ఎవరైనా ప్రభుత్వాలకి అపరిమిత అధికారాలు ఎందుకు ఇస్తారంటే ప్రజల మీద సవారీ చేయకుండా ఉంటారని, ప్రజలకు ఏదో క్షేమం కోసం బాగుపడతారని, ప్రజలకు ఏదో మంచి చేస్తారని, ప్రజల మనసుల్లో ఎల్లకాలం ఉండిపోయేలాగా ఉంటారని చెప్పి. కానీ ఇవాళ ఆంధ్ర రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన ఎలా ఉందంటే అపరిమిత అధికారాలు అరాచకానికి దారితీస్తున్నాయి, అపరిమిత అధికారం ఆందోళనకు దారితీస్తుంది, అపరిమిత అధికారం ఎవరైతే ఆంధ్ర రాష్ట్రంలో రైతులు ఉన్నారో ఆ రైతుల భూములు తీసుకోవడానికి దారితీసే పరిస్థితి వాళ్ళు ఆంధ్ర రాష్ట్రంలో తీసుకొచ్చారు. ఏంటి ఆంధ్రప్రదేశ్ భూ హక్కు చట్టం, ఏంటి ఏపీ land titling act రెండు వేల ఇరవై రెండు అంటే ఆంధ్ర రాష్ట్రం ఒక్క కేవలం ఆంధ్ర రాష్ట్రంలోనే, భారతదేశ వ్యాప్తంగా ఆంధ్ర రాష్ట్రంలో మాత్రమే ఈ భూ హక్కు చట్టాన్ని జగన్మోహన్ రెడ్డి గారు తీసుకొచ్చారు. ఎందుకు తీసుకొచ్చారు? ఇవాళ సివిల్ కేసులు విచారించడానికి ఆంధ్ర రాష్ట్రంలో కోర్టులు లేవా? ఐదు వందల అరవై మూడు సివిల్ కోర్టులు ఉన్నాయి. జడ్జీలు లేరా? ఐదు వందల అరవై మూడు జడ్జీలు ఉన్నారు. లాయర్లు లేరా? సుమారు యాభై ఆరు వేల మంది లాయర్లు ఉన్నారు. ఎవరు కేసులు విచారిస్తారు? ఇవాళ స్థానిక ఎంఆర్ఓ గారిని, మండల revenue officer, R D O revenue divisional officer, వాళ్ళని టైటిల్ రిజిస్ట్రేషన్ ఆఫీసర్ గా జగన్మోహన్ రెడ్డి గారు పెట్టి మీ ప్రతి కేసు కూడా ఆ టైటిల్ రిజిస్ట్రేషన్ ఆఫీసర్ దగ్గరికి వెళ్ళి మీరు తేల్చుకోండి అని ఈ చట్టంలో స్పష్టంగా రాశారు. అంటే నేను ఉదాహరణకు చెప్తున్నాను, ప్రత్తిపాడు జూనియర్ సివిల్ జడ్జి కోర్టులో వెయ్యి కేసులు మాత్రమే సివిల్ కేసులు ఉన్నాయి. కేవలం వెయ్యి కేసులు. జనాభా నాలుగు లక్షలు మూడు లక్షల పైన జనాభా ఉంటే, ఓటింగ్ రెండు లక్షలు ఉంటే ప్రత్తిపాడు కోర్టు పరిధిలోకి వచ్చే కేసులు కేవలం సివిల్ కేసులు వెయ్యి కేసులు మాత్రమే. మొత్తం కేసులు ఎంత పెండింగ్లో ఉన్నాయో తెలుసా? కేవలం మూడు వేల కేసులు. ఇవాళ ప్రత్తిపాడు కోర్టులో కేవలం మూడు వేల కేసులు, అందులో వెయ్యి కేసులు సివిల్ కేసులు. ఈ చట్టం కనుక ఆంధ్ర రాష్ట్రంలో రూపుదాలిస్తే మండలానికి లక్ష కేసులు అవుతాయి. లక్ష కేసులు కూడా ఎంఆర్ఓ గారు, ఆర్టీఓ గారు టైటిల్ రిజిస్ట్రేషన్ ఆఫీసర్ హోదాలో చక్కబెడతారు. ఇవాళ ఎంతవరకు ఎంఆర్ఓ ఆఫీసుల్లో, ఆర్టీఓ ఆఫీసుల్లో న్యాయం జరుగుతుందో నాకంటే తమ్మిబాబు గారు చాలా స్పష్టంగా చెప్పారు. ఎవరు డబ్బులు ఇస్తే వాళ్ళు వాళ్ళకి అనుకూలంగా మాట్లాడతారు, ఎవరికి అధికారం ఉంటే వాళ్ళకి అనుకూలంగా మాట్లాడతారు, ఎవరు పలుకుబడి ఉంటే వాళ్ళకి అనుకూలంగా మాట్లాడతారు, ఏ పొలిటికల్ రాజకీయ నాయకుడు అనుకూలంగా చెప్తే వాళ్ళకి అనుకూలంగా మాట్లాడతారు. ఎంఆర్ఓ ఆర్టీఓ ఆఫీసుల్లో వాళ్ళ టైటిలింగ్ ఆఫీసర్లు, వాళ్ళ భూ హక్కులు నిర్ధారించేది, వాళ్ళ సివిల్ కేసులు విచారించేది, వాళ్ళ ఇవాళ సివిల్ దావాలు విచారించేది, వాళ్ళ ఇవాళ సివిల్ కేసులు పరిష్కరించేది అని ఈ సందర్భంగా మేము అడుగుతున్నాం. వాళ్ళకి లా తెలుసా? వాళ్ళకి చట్టం తెలుసా? వాళ్ళకి న్యాయ పరిజ్ఞానం ఉంటుందా? జగన్మోహన్ రెడ్డి గారు వాళ్ళకి ఏమాత్రం న్యాయ పరిజ్ఞానం ఉంటుంది?
వాళ్ళు ఒకవేళ న్యాయం చెప్పకపోతే మళ్ళీ ల్యాండ్ అప్పీలేట్ అధికారం చెప్పి ఒక జాయింట్ కలెక్టర్ దగ్గర అప్పీల్ చేసుకోమని చెప్పి చెప్తున్నారు. మిత్రులారా, ఇవాళ రాష్ట్ర వ్యాప్తంగా ప్రత్తిపాడు కోర్టు న్యాయవాదులు మాత్రమే ఇటువంటి మీటింగులు కండక్ట్ చేస్తున్నాం. ఎందుకంటే ఇది లాయర్లకు సంబంధించిన సమస్య కాదు. ఇందాక అన్నయ్య చాలా స్పష్టంగా చెప్పారు, ఇది లాయర్లకు సంబంధించిన సమస్య కాదు. లాయర్లకి ఏమీ కేసులు తక్కువ కాదు, లాయర్లు ఏదో కేసు వాదించుకుంటారు. ఇది ప్రజలకు సంబంధించిన సమస్య. పాలకులు ఎందుకుంటారు? ప్రజల క్షేమం కోసం పాలకులు ఉండాలి. ప్రభుత్వాలు ఎందుకుంటాయి? ప్రజలు ఎన్నుకున్న ప్రభుత్వాలు ఎందుకు పరిపాలన చేస్తాయి? ప్రజల క్షేమం కోసం, ప్రజల అవసరాల కోసం, ప్రజల సంక్షేమం కోసం పాలకులు ప్రజా పరిపాలన చేయాలి. ఇవాళ ఆంధ్ర రాష్ట్రంలో పాలకులు నాలుగున్నర సంవత్సరాల తర్వాత ఇవాళ ప్రజల మీద సవారీ చేయడానికి, ప్రజల మీద స్వారీ చేయడానికి, ప్రజల ఆస్తులు కబళించడానికి పాలన సాగిస్తూ ఉన్నారు. ఇది దుర్మార్గం, చాలా దుర్మార్గమైన నల్ల చట్టం. దీన్ని బ్లాక్ యాక్ట్ అంటున్నాం మేము, నల్ల చట్టం. ఇవాళ ఏ రైతుకి ఈ యాక్ట్ అమల్లోకి వస్తే ఏ రైతు భూమి కూడా ఆ రైతు చేతుల్లో ఉండదు, ఏ చిన్నపాటి సెంటు భూమి కూడా రైతు చేతుల్లో ఉండదు. కేవలం రైతులకు సంబంధించింది మాత్రమే కాదు, ఎక్కువ మొత్తంగా ఆ చట్టంలో all the movable immovable properties అని చెప్పి రాశారు. ఇమ్మూవబుల్ ప్రాపర్టీ అంటే కదిలించడానికి వీలు లేని ఆస్తి, ఇల్లు, భూమి, ఆస్తి. ఈ మొత్తం కేసులన్నీ కూడా, ఈ మొత్తం ఆస్తులన్నీ కూడా డిస్ప్యూటెడ్ ల్యాండ్స్ లో పెడతారు. ఎందుకు పెడతారు? సపోజ్ పెంటకోట మోహన్ గారి భూమి నా పక్కన, నా భూమి ఆయన భూమి పక్క పక్కన ఉంటే, నాకు ఒక రెండు ఎకరాల భూమి ఉంటే నా భూమిని కాజేద్దామని పెంటకోట మోహన్ గారికి ఉంటే, లేదా ఆయన భూమిని కాజేద్దామని నాకుంటే, ఒక చిన్న అప్లికేషను ఈ టైటిల్ రిజిస్ట్రేషన్ ఆఫీసర్కి పెడితే ఆయన ఈ డిస్ప్యూట్ని ఆయన పరిష్కరిస్తారు. ఏ విధంగా పరిష్కరిస్తారు? సివిల్ కోర్టుకి వెళ్లాల్సిన అవసరం లేదు అని ఆ చట్టంలో చెప్పారు. జడ్జీలు పని లేదు అని ఆ చట్టంలో చెప్పారు. లాయర్లు పని లేదు అని ఆ చట్టంలో చెప్పారు. ఎందుకు చెప్తున్నారు? మీకు శ్రమ తగ్గడానికి, లాయర్ల ఫీజులు తగ్గించడానికి అని చెప్పి చెప్తున్నారు. మిత్రులారా, ఈ చట్టం కనుక అమల్లోకి వస్తే పెంటకోట మోహన్ గారు పలుకుబడి ఉపయోగించి నా భూమి తీసుకోవచ్చు, నేను పలుకుబడి ఉపయోగించి పెంటకోట మోహన్ గారి భూమి తీసుకోవచ్చు. దాని మీద అప్పీల్ చేయడానికి కేవలం హైకోర్టుకి మాత్రమే అధికారం ఉంది, అది కూడా రెండు సంవత్సరాల లోపులో. నిజంగానే నేను ఈ ఊళ్ళో కాకుండా వేరే గ్రామంలో నివాసం ఉండి, నాకు ఇక్కడ భూమి ఉండి, నా భూమి మీద ఎవరైనా క్లెయిమ్ చేసి ఈ భూమి నాది, బుగతా శివగారిది కాదని చెప్పి ఒక టైటిల్ రిజిస్ట్రేషన్ ఆఫీసర్ దగ్గర ఒక అప్లికేషన్ పెడితే నాకు తెలియకుండా రెండు సంవత్సరాల వరకు నాకు తెలియకుండా ఊరుకుంటే ఆ భూమి అంతా కూడా ఎవరైతే అప్లికేషన్ పెట్టారో వాళ్ళ పరం అయిపోతుంది. ఇదా చట్టం? ఇదా ప్రజల క్షేమం కోరే చట్టాలు? ఇదా ప్రజల క్షేమం కోరే పాలకులు? ఇదా ప్రజల కోసం మాట్లాడే పాలకులు, ప్రభుత్వాలు? ఇది చాలా దుర్మార్గం అని చెప్పి మేము అందుకే అంటున్నాం. కేవలం సివిల్ ప్రొసీజర్ కోర్టు సిపిసి సహజ న్యాయ సూత్రాలకు విరుద్ధమైనటువంటి చట్టం ఇది. సివిల్ కోర్టులకు పరిధి లేదనడం ఎంత దుర్మార్గం అంటే ఎంఆర్ఓ, ఆర్డీఓ స్థాయి ఆఫీసర్లని టైటిల్ రిజిస్ట్రేషన్ ఆఫీసర్ల కింద పెట్టి మీ మొత్తం సివిల్ డిస్ప్యూట్స్ అన్ని కూడా వాళ్ళు మాత్రమే నిర్ధారిస్తారని చెప్పి చట్టంలో స్పష్టంగా చెప్పారు. ఎటువంటి డిస్ప్యూట్లు వాళ్ళు నిర్ధారిస్తారు. వివాదాలు లేని భూములు కూడా వివాదాల్లోకి తీసుకొస్తారు. అప్పుడు రిజిస్ట్రేషన్ అవ్వవు. మీ పిల్లల పెళ్ళిళ్ళు చేయాలంటే, అది దానపట్ట రాయాలంటే టైటిల్ రిజిస్ట్రేషన్ ఆఫీసర్ సంతకం పెట్టాలి, ఒక సర్టిఫికెట్ ఇవ్వాలి. మీకు ఏదైనా అవసరం అయ్యి ఒక తనఖా పెట్టుకోవాలంటే టైటిల్ రిజిస్ట్రేషన్ ఆఫీసర్ సంతకం పెట్టాలి, సర్టిఫికెట్ ఇవ్వాలి. మీరు ఎవరికైనా భూమి అమ్మాలంటే టైటిల్ రిజిస్ట్రేషన్ ఆఫీసర్ సంతకం పెట్టాలి, సర్టిఫికెట్ ఇవ్వాలి. ఇదా మీరు చేసే పాలన? అంటే పాలకులు పరిణితి, పాలకుల స్వలాభం, పాలకుల దుష్టబుద్ధి ఏంటంటే మనం చెప్పుకోవాలి, మొత్తం ప్రభుత్వాలు మన భూముల్ని కాజేసి కబ్జా చేసి ఎవరైతే పెట్టుబడిదారులు ఉన్నారో వాళ్ళందరికీ కట్టబెట్టే ఒక ప్రధానమైనటువంటి ఆలోచన ఇది. ఇవాళ ఈ ఇష్యూ మీద, ఈ సమస్య మీద మనం సీరియస్గా మాట్లాడకపోతే వచ్చే ఐదారు సంవత్సరాల్లో, పది సంవత్సరాల్లో నేను నిజంగానే చెప్తున్నాను, ఏ రైతు, ఏ చిన్న చిన్నకారు రైతు, మధ్యతరగతి రైతులకి ఒక్క సెంటు భూమి కూడా ఉండదు. ఇది స్పష్టం. ఇది ఎప్పుడైతే ఇద్దరు లాయర్లు ఒక జడ్జి లాని అనుసరించి, చట్టాన్ని అనుసరించి కేసులు చేస్తారో కోర్టుల్లో మాత్రమే న్యాయం జరుగుద్ది. మేము ఇలాంటి మీటింగులు చాలా పెట్టాం. ఏ సందర్భంగా పెట్టాం? కోర్టుల్లో ఎలాంటి పరిష్కారం అవుతాయి కేసులు, చట్టాల పట్ల అవగాహన కోసం అనేక మీటింగ్లు పెట్టాం. కానీ ఒక ప్రభుత్వానికి వ్యతిరేకంగా ఒక చట్టాన్ని రద్దు చేయాలని, ఆ చట్టం ప్రజలకు వ్యతిరేకమైనటువంటి చట్టం అని మొట్టమొదటిసారి ప్రజల్లోకి వచ్చి పెడుతున్నటువంటి మీటింగ్ ఇదే. ఏ లాయరు కూడా మాట్లాడడానికి సాహసించట్లేదు. ఎందుకంటే మనకెందుకు వచ్చింది, మనకెందుకు వచ్చింది అని చెప్పి అనుకుంటున్నారు. మేమెందుకు మాట్లాడుతున్నామంటే ఇది మా కోసం మాత్రం కాదు, ప్రజలకు వ్యతిరేకమైన చట్టం అని చెప్పి మేము ఇవాళ రోడ్ల మీదకి రావాల్సినటువంటి అవసరం వచ్చింది, పరిస్థితి వచ్చింది. ఎందుకు ప్రజలకు వ్యతిరేకమైన చట్టం? సన్న చిన్నకారు మధ్యతరగతి రైతులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ భూముల మీద హక్కులు కోల్పోతారు ఈ చట్టం ప్రకారంగా. ఎవరైతే సన్న చిన్నకారు మధ్యతరగతి రైతులు ఉన్నారో బడా బాబుల చేతుల్లోకి, కార్పొరేట్ల చేతుల్లోకి మన మొత్తం భూములన్నీ పోతాయి ఈ చట్టం వల్ల. ఎంతమంది హైకోర్టులకు వెళ్తారు, ఎంతమంది రెండు సంవత్సరాల్లోగా ఆ కేసుల కోసం అవగాహన ఉంటుంది, ఎంతమంది డబ్బులు ఇచ్చుకొని ఫీజులు ఇచ్చుకొని లక్షల రూపాయలు ఇచ్చుకొని హైకోర్టుల దాకా వెళ్ళి రెండు సంవత్సరాల లోపల కేసులు వాదించుకుంటారు.
ఇవన్నీ జగన్మోహన్ రెడ్డి గారు తెలీదా? ఖచ్చితంగా తెలుసు. ఇవాళ రాష్ట్ర ప్రభుత్వానికి తెలీదా? ఖచ్చితంగా తెలుసు. ఇవన్నీ తెలిసే ఈ భూముల మీద ఈ భూ హక్కు చట్టం అని చెప్పి ఈ చట్టాన్ని తీసుకురావడం జరిగింది. ఎందుకు తీసుకొచ్చారు? సపోజ్ మన లింగంపర్తిలో ఆదానీయో అంబానీయో ఎవరో ఒక కార్పొరేట్ సంస్థ ఒక ఐదు వందల ఎకరాలు వెయ్యి ఎకరాల భూమిని ఒక పరిశ్రమ కోసమో ఫ్యాక్టరీ కోసమో కావాలని వాళ్ళు అర్జీ పెట్టుకుంటే ఇప్పటి వరకు ఉన్న చట్టాల్లో సౌలభ్యం ఏంటంటే లింగంపర్తిలో ఇలాంటి ప్రజాభిప్రాయ సేకరణ మీటింగ్ పెట్టాలి. తమ్మిబాబు గారు, మేము మేము మీరు మీరందరూ వచ్చి ఇది ప్రజలకు ఉపయోగపడినటువంటి ఫ్యాక్టరీ కాదు, దీన్ని పెట్టొద్దు అంటే ఆగిపోవాలి. ఈ చట్టం ప్రకారంగా ఆ ప్రజాభిప్రాయ సేకరణలు ఉండవు. ఆదాని గారు, అంబానీ గారు ఇంకో కార్పొరేట్ సంస్థ ఎంఆర్ఓ ఆఫీసులో, టైటిలింగ్ రిజిస్ట్రేషన్ ఆఫీసులో ఏలేశ్వరంలో వెళ్ళి ఒక అప్లికేషన్ పెడతారు. ఆ ఐదు వందలు వెయ్యి ఎకరాలు తీసేసుకుంటారు. మనందరికి సంబంధించినటువంటి నష్టపరిహారం అక్కడ జమ చేస్తారు. మనకి ఇష్టం ఉన్నా లేకపోయినా డబ్బులు తీసుకొని మన కుక్కలు పేర్లాగా మన ఇళ్ళలో పడి ఉండాలి. ఇది ఆ చట్టం యొక్క ఉద్దేశం. అంటే ప్రపంచ బ్యాంకు ఆదేశాలకు అనుగుణంగా పాలకులు, రాష్ట్ర ప్రభుత్వాలు నడుస్తున్నాయి. ప్రపంచ బ్యాంకు ఏం చెప్తే అది, కార్పొరేట్ కంపెనీలు ఏం చెప్తే అవి, బడా బహుళజాతి కంపెనీలు ఏం చెప్తే అవి ఇవాళ పాలక వర్గాలు చేస్తా ఉన్నారు. ఇందాక పిల్లా పద్మరాజు గారు చెప్పినట్టు అన్నీ అయిపోయాయి. ఇప్పుడు భూముల మీద పడ్డారు. ఎందుకు? భూమికి రైతుకి ఇవాళ విడదీయలేని సంబంధం ఉంది. భూమికి రైతుకి అవినాభావ సంబంధం ఉంది. పిల్లల కంటే, కుటుంబం కంటే రైతు భూమిని ప్రేమిస్తాడు. భూమి ఒక సెంటు పోయినా, ఒక రెండు సెంట్లు పోయినా విలవిలలాడిపోతాడు. నిజంగానే మేము చెప్తున్నాం, ప్రాక్టీస్ చేసే లాయర్లుగా మేము చెప్తున్నాం, చాలా సివిల్ కేసులు అన్నదమ్ముల మధ్య తగాదాలు, లేకపోతే ఒక గట్టు డిస్ప్యూటు లాంటి సివిల్ కేసులే మా కోర్టులకు వస్తూ ఉంటాయి. తమ్మిబాబు గారి భూమి నాదని, నా భూమి మోహన్ గారిదని ఎవరో రైతులు కోర్టులకు రారు. చిన్న సగ చిన్న తగాదాలు, గట్టు డిస్ప్యూటో, ఒక సెంటు డిస్ప్యూటో, లేదా అన్నదమ్ముల మధ్య పంపకాలు ఏమోనో ఇలాంటి సివిల్ తగాదాలు తప్ప వేరే ఇతరత్ర కేసులు కోర్టుల్లో ఉండవు. కానీ ఈ చట్టం వస్తే ఎవరి భూమి ఎవరికి పరువు అవుతుందో, ఎవరి భూమి ఎవరికి రాస్తారో, ఎవరి భూమికి ఎవరికి యజమానో, ఎవరి భూమికి ఎవరు ఓనరో, ఇవన్నీ కూడా మనకేమీ తెలియదు. చట్టం ప్రవేశపెట్టిన తర్వాత ఏదైనా క్లెయిమ్ ఉంటే ఏడు రోజుల్లోనే దానికి అప్పీల్ చేసుకుంటే పదిహేను రోజుల్లోనే దానికి మళ్ళీ ఆర్టీఓ గారు కానీ జాయింట్ కలెక్టర్ కానీ అప్పీలు మనకు వ్యతిరేకంగా చెప్తే హైకోర్టులో మళ్ళీ ముప్పై రోజుల్లోనే ఈ అప్పీల్ చేసుకోవాలి రెండు సంవత్సరాల లోపల అని చెప్పి చెప్తున్నారు. ఎంతమంది ప్రజలకు అవగాహన ఉంటుంది, ఎంతమంది రైతులు కోర్టు మెట్లెక్కుతారు, ఎంతమంది రైతులు హైకోర్టులోకి వెళ్తారు. మిత్రులారా, మేము ఇదంతా ఎందుకు చెప్తున్నాం అంటే ఇది అమల్లోకి వస్తే చాలా దుర్మార్గమైనటువంటి చట్టం అవుద్ది. ఈ పోరాటానికి కేవలం మేము మాత్రమే కాకుండా రాజకీయ పార్టీలు, ప్రజా సంఘాలు అందరూ కూడా దీనికి మద్దతు తెలుపుతున్నారు. ఇది న్యాయవాదుల సమస్య మాత్రమే కాదు, ప్రజల సమస్య అని చెప్పి. అందుకనే అందులో భాగంగానే మేమందరం కూడా ప్రతి గ్రామంలోనే ఈ ఇలాంటి మీటింగులు ఏర్పాటు చేయడం జరుగుతుంది. మిత్రులారా, నేను ఇంకొక మాట చెప్తాను. ఇదే రాష్ట్ర ప్రభుత్వం ఇంకొక సంవత్సరం పాటు కనుకుంటే సివిల్ ప్రొసీజర్ కోడ్, భూమి కేసులు మాత్రమే కాదు, సిఆర్పిసి క్రిమినల్ ప్రొసీజర్ కోడ్ అని మనం కొట్టుకుంటే తిట్టుకుంటే క్రిమినల్ కేసులు అవుతాయి. వాటిని కూడా కోర్టుకు వచ్చే పని ఉండదేమో అని చెప్పి నేను అనుకుంటాను. ఒక డిఎస్పీ గారికో, ఒక సిఐ గారికో, ఒక ఎస్ఐ గారికో ఆ కోర్టులు తీసేస్తున్నాం, ఆ కోర్టులకు వెళ్లాల్సిన పని లేదు, మీరే ఇవి కూడా పనిష్మెంట్లు ఇచ్చేయండి, శిక్షలు ఇచ్చేయండి, లేకపోతే జరిమానాలు కట్టించుకోండి అని చెప్పి మీరు చెప్తారేమో అని చెప్పి మాకైతే ఆశ్చర్యంగా ఉంది. చెప్పచ్చు కూడా, చెప్పే పరిస్థితులు కూడా ఉన్నాయి ఇవాళ. అందుకనే మిత్రులారా, ప్రజలారా, ఈ చట్టం పట్ల మీరు అందరూ అవగాహన కల్పించుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఈ చట్టం పట్ల అందరం కూడా పెద్ద ఎత్తున ఉద్యమించాల్సినటువంటి అవసరం ఉంది. ఈ చట్టం పట్ల ప్రజలకు అవగాహన కల్పించాల్సినటువంటి అవసరం ఉంది. ఈ చట్టం పట్ల మనందరం కూడా చేయి చేయి కలిపి ఈ చట్టాన్ని రద్దు చేయండి, రద్దు చేసే వరకు ఈ ఉద్యమాన్ని కొనసాగిస్తామని చెప్పి చెప్పాల్సినటువంటి అవసరం ఉంది. చాలా మంది లాయర్లు, చాలా మంది న్యాయవాద సంఘాలు ఇప్పటికే హైకోర్టులో పిటిషన్స్ వేయడం జరిగింది. నిన్నగాక మొన్న హైకోర్టు వారు కూడా ఒక మధ్యంతర ఆర్డర్స్ ఇవ్వడం జరిగింది. ఇప్పటి వరకు ఉన్నటువంటి సివిల్ కేసులు కోర్టులో వేసుకోండి, సివిల్ కేసులు ఏమీ ఆపకండి, నెంబర్లు ఇవ్వండి అని చెప్పి. అయితే మేము దానివల్ల సంతృప్తి చెందలేదు, అది మంచిది కాదని మా ఒపీనియన్. పూర్తిగా ఈ చట్టాన్ని రద్దు చేయాలని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం. అందులో భాగంగానే ఎంత ఇబ్బందులు ఉన్నా, ఎన్ని ఇబ్బందులు ఉన్నా గత నెల గత నెల నెల రోజుల నుంచి చేస్తున్నటువంటి విధుల బహిష్కరణ మరో నెల రోజుల పాటు పొడిగించాలని చెప్పి నిన్న మేము అందరం కూడా నిర్ణయాలు తీసుకున్నాం. రాష్ట్రంలో ఏ కోర్టులోనూ న్యాయవాది కూడా కోర్టులకు వెళ్లడం లేదు, విధులు బహిష్కరిస్తున్నారు. పూర్తిగా ఈ నల్ల చట్టాన్ని, ప్రజా వ్యతిరేక చట్టాన్ని రద్దు చేయాలని చెప్పి డిమాండ్ చేస్తున్నారు. మా ఈ పోరాటంలో మీరందరూ కూడా భాగస్వాములు అవ్వాలని చెప్పి ఇటువంటి మీటింగ్కి సహకరించినటువంటి, ఇప్పటికే చాలా కాలాతీతమైంది, చాలా మంది ప్రజల్ని
ఈ యాక్ట్ వల్ల ఎవరో కౌలు భూములు ఎవరని చెప్పి అది చెప్పడం మానేసి ఎప్పటి నుంచో ఎవడో చేసుకుంటున్నాడు. ఈ యాక్ట్ ఉంటే ఆడు కాగితం పెడతాడు, గవర్నమెంట్ కౌలు చేయడానికి ఎవరు భూములు ఎవరు.
మిత్రులారా, నిజమే అన్నయ్య ఇప్పుడే చెప్పారు, మేము మర్చిపోయాం, మాకంటే బాగానే ఆయనే గుర్తు చేస్తున్నారు. నేనే ఒక కౌలుకు సంబంధించింది కూడా చాలా ఇంపార్టెంట్ విషయం.
కౌలు చాలా కీలకమైనటువంటి పరిణామం ఇవాళ ఆంధ్ర రాష్ట్రంలో. ప్రతి ఒక్కళ్ళు కూడా కౌలుకి ఇస్తారు, అది పాలుకు కానీ లేకపోతే డబ్బులకు కానీ. ఈ చట్టంలో కౌలుకి ఇవ్వడానికి లేదు. అంటే కౌలుకి ఇవ్వడానికి లేదంటే కౌలుకి లేదు, అసలు తనఖా లేదు, కౌలుకి లేదు. కౌలుకి ఇవ్వాలంటే ఒక సర్టిఫికేట్ తీసుకోవాలి. మ్యూచువల్ అండర్స్టాండింగ్ మీద రైతులకి కౌలుదారుడికి ఉన్న మ్యూచువల్ అండర్స్టాండింగ్ మీద ఇప్పటిదాకా మీరు పంట చేసుకోండి, లేకపోతే నాకు తొమ్మిది బస్తాలు ఇవ్వండి, పది బస్తాలు ఇవ్వండి, లేకపోతే తొమ్మిది వేలు ఇవ్వండి, పదివేలు ఇవ్వండి అని చెప్పి మనం మూజువాణిగా మాట్లాడుకుంటాం. ఇప్పుడు నేను కౌలు చేయాలి, పెంటకోట మోహన్ గారి భూమిని నేను కౌలు చేయాలంటే టీఆర్ఓ దగ్గరికి వెళ్ళి ఒక సర్టిఫికేట్ తీసుకోవాలి. దానికి రైతు పెంటకోట మోహన్ గారు ఒప్పుకుంటారండి? దానివల్ల రైతు భూమి పోతేమో అని చెప్పి కౌలుకి ఆయన ఒప్పుకోడు. పంటలు పెట్టకుండా కౌలుకి ఇవ్వకుండా భూములు అలాగా ఉంచుకోవడానికైనా సిద్ధపడతారు కానీ రైతులు కౌలుకి ఇవ్వరు. దానివల్ల ఎవరైతే కౌలు చేస్తున్నటువంటి రైతులు ఉన్నారో, ఎవరైతే దీని మీద ఆధారపడినటువంటి కూలీలు ఉన్నారో వాళ్ళకు కూడా జీవన భృతి పోయే పరిస్థితి ఉంది. నేను ఎందుకంటానంటే ఇవన్నీ కూడా రైతులకు సంబంధించింది మాత్రమే కాదని ఎందుకంటానంటే ఒక భూమి మీద రైతు మాత్రమే బతకడు. ఒక భూమి మీద కూలీలు ఉంటారు, ఒక భూమి మీద కుటుంబం ఉంటుంది, ఒక భూమి మీద బతుకుంటది, ఒక భూమి మీద జీవనం ఉంటుంది, ఒక భూమి మీద భవిష్యత్తు ఉంటుంది. ఈ చట్టం వల్ల నేను చెప్పిన అన్ని కూడా సర్వనాశనం అయిపోతాయి. అందుకనే మిత్రులారా, ఇది చాలా దుర్మార్గమైనటువంటి చట్టం అని చెప్పి చెప్తున్నాం, ఇది నల్ల చట్టం అని చెప్తున్నాం. ఎమర్జెన్సీ కాలంలో ఇందిరాగాంధీ ప్రవేశపెట్టినటువంటి ఎమర్జెన్సీని మించినటువంటి దుర్మార్గమైనటువంటి చట్టం అని చెప్పి చెప్తున్నాం ఇది. అందుకనే మీరందరూ కూడా దీని మీద మాట్లాడాలి, అవగాహన కల్పించుకోవాలి, ఉద్యమించాలి. మా ఈ పోరాటానికి మీరందరూ కూడా అండగా ఉండాలి. ఈ చట్టం రద్దయ్యే వరకు కూడా మీరందరూ కూడా మాతో కలిసి నడవాలని చెప్పి నేను మీ అందరికీ కూడా పిలుపునిస్తూ ఈ అవకాశం ఇచ్చినటువంటి అన్నయ్య తంబేబాబు గారికి మరొకసారి కృతజ్ఞతలు తెలియజేస్తా ముగిస్తా ఉన్నాను.